ఇంకా ఇప్పుడు పని అంతా అయిపోయిందనమాట. ఇంట్లో పని ఒక్కటే ఉంది, టిఫిన్లు చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి. టైం అయితే ఎనిమిది అవుతుంది. పిల్లలు అయితే అస్సలు లేవట్లేదు. నైట్ అయితే కరెంట్ లేదనమాట మాకు. ఎంత లేపినా లేవట్లేదు, బాగా నిద్రపోతున్నారు. కరెంటు లేకపోతే మా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేరు, అంత ఉమ్మదంగా ఉంటుంది. ఇదిగోండి టైం ఎనిమిది పది నిమిషాలు అయింది. అస్సలకి అస్సలకి లేవట్లేదు. ఇంక ఇంట్లో పని చేయాలని నేను వంటగదిలోకి వెళ్ళాలంటే ఈ మంచం తీసేయాలి. మంచం తీసేస్తేనే నేను ఆ గదిలోకి వెళ్ళాలి. వీళ్ళేమో లేవట్లేదు. ఎనిమిది అయిపోతుంది. వేసారంటే ఇంక మళ్ళీ టిఫిన్కి ఆకలికి ఉండలేరు అనమాట. టిఫిన్ చేద్దామంటే వీళ్ళేమో అసలు లేవలేదు, లేపుతున్నా కూడా లేవట్లేదు. పాపం పిల్లలకి నైట్ అంతా మా ఊర్లో దోమలు, కరెంట్ లేకపోవటం, పెద్ద ఆకలి. ఇంకా నేను ఫస్ట్ లేచి ఎండ దెబ్బకు తడుచుకోలేక బయట పనులన్నీ చేసుకున్నాను. నిన్న రాత్రే బ్లౌజులు కట్ చేసి పెట్టాను అనమాట. సరే కుడదామా అంటే టిఫిన్కి చాలా టైం అయిపోతుంది. ముందు ఇల్లు క్లీన్ చేసుకోలేదు. ఇల్లు క్లీన్ చేయకుండా మిషన్ ఎట్లా పెడదాంరా బాబు అనుకుంటున్నాను. లేపుతాను, అయినా కూడా లెగుస్తారో లేదో చూద్దాం. టిఫిన్ చేయాలి ఫస్ట్. పూరి చేయమన్నారు, కలిపి పెట్టారు కదా ముందు పిండి, లేవలేదు వీళ్ళు. మా వారైతే పనికి వెళ్ళిపోయారనమాట. పిల్లలు లేసారు, ఇంకా వాష్రూమ్కి బ్రష్ చేయడానికి వెళ్ళారనమాట. నేను చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇంకా పూరి చేయమంటున్నారు, అందుకని చెప్పేసి పూరి చేద్దామని. పూరి ఎక్కువ నేను ప్రెస్సింగ్ బాక్స్లో ఒత్తి చేస్తాను, ఎందుకంటే చాలా చేయాలి కదా, రుద్దలేను అంతసేపు. అందుకని ఆయిల్ పెట్టేశాను. పూరి అయితే చేస్తున్నాను. కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే చాలు, పూరి అయితే చాలా బాగా వచ్చిద్ది అనమాట. సాఫ్ట్గా కలిపేసాను పిండి అయితే. ఇంకా పిల్లలు వచ్చేటప్పటికి వేసిస్తాను. నిన్న చికెన్ కర్రీ ఉంది, చేపల పులుసు ఉంది, ఇంకా వేసుకొని తింటారని చెప్పేసి నేనైతే కర్రీ ఏం చేయట్లేదు. వాళ్ళని అడిగాను వేసుకుంటారా అంటే వేసుకుంటాం అంటున్నారు. అందుకని చెప్పి ఇంకా పూరి అయితే వేసేస్తున్నాను టకాటకా. ఇప్పుడైతే టైం తొమ్మిది అయింది, చాలా టైం అయిపోయింది, టిఫిన్కి లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి పూరి వేస్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ పూరి అయితే వేసాను. వేసిన పూరి వేసినట్టు ఇలా పొంగుతూ ఉంటే భలే అనిపిస్తుంది కదా. ఇలా వేడివేడిగా పిల్లలకి పెడుతుంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు తింటుంటే నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం. కొంతమంది పిల్లలకి పెట్టేటప్పుడు చాలా విసుగ్గా ఉంటుంది, కానీ నాకైతే చేతి నిండా పని ఉండి పిల్లలకి చేసి పెట్టడం అయితే బోల్డ్ అంత ఇష్టం. ఇంకా వాళ్ళు అడిగిన చేసి పెడతానే ఉంటాను హాలిడేస్లో. అందుకే ఫస్ట్ అయితే నేను ట్రైప్యాడ్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇలా వీడియో తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. పిల్లలు ఉంటేనే తీ తీస్తున్నారు, లేకపోతే వీడియో తీయలేకపోతున్నాను.
ఇవ్వండి, వెయ్యంగానే ఇలా కొంచెం ఆయిల్ అలా వేస్తూ ఉంటే పొంగుతాయి అన్నమాట పూరి అయితే బాగా. చూడండి ఎంత బాగా పొంగుతుందో పూరి. కరెంటు పోయింది, రాత్రంతా కరెంటు పోయింది, మళ్ళీ ఇప్పుడు కరెంటు పోతుంది అన్నమాట. ఈ కరెంటు పోవటం ఏందో. కరెంటు పోయిందిగా, నీళ్ళు వస్తున్నాయా? అన్నిటికి పోసి పెట్టండి అమ్మా. బ్రష్ చేసారా?
చేసా.
పూరి చూడు, సరే చేస్తూ ఉంటాను. సరే వెళ్తాను. రే గొడవ చేయబాకండి, తీసుకొస్తున్నా. ఇంకా వాళ్ళు ఆగేటట్టు ఏం లేరు కానీ నువ్వు వెళ్ళి ప్లేట్లో పెట్టేసి వాళ్ళు తినేస్తారు. ఇంకా పిల్లలతో అలా ఉంటాయి అన్నమాట. కొంచెం లేట్ అయినా ఊరుకోరు, అలా అన్నీ పెందలాడ చేసినా తినరనమాట. ఇంకా ఆ ముందు రోజు చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఈ చీర అయితే కట్టుకున్నాను అనమాట. వీడియోలో చాలామంది అడిగారు ఈ చీర ఎక్కడ తీసుకున్నారు పెట్టమని, ఆన్లైన్లో తీసుకున్నారా అని చెప్పేసి. నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, మా ఇంటి దగ్గర షాప్ ఉంటే ఆ షాప్లో తీసుకున్నాను. తీసుకొని కూడా వన్ ఇయర్ అయిపోయింది. తక్కువ కదా అది. బ్లౌజ్కి చెమ్కీలు ఉంటాయి అన్నమాట, అవన్నీ వంటికి ఇంకా బట్టలకి అన్నిటికీ అవుతాయని నేను అంత ఇష్టపడను. కానీ కలర్ బాగా నచ్చిందని తీసుకున్నాను. ట్రెండింగ్ శారీ కదా, ఒక సంవత్సరం ముందు ఈ శారీ ట్రెండింగ్లో ఉందని తీసుకున్నాను. కానీ ఆ కలర్ చూసి కట్టుకున్న ప్రతి ఒక్కరు చాలా బాగుంది అంటున్నారు. ఇంకా వాష్ చేసిన తర్వాత ఇలా డ్రెస్సులకు వస్తాయి కదా ప్యాకింగ్ కవర్స్, ఈ కవర్స్లో పెట్టి బీరువాలో అయితే పెడతాను. వేరే బట్టలకి ఎక్కడ అంటుకోకుండా ఉంటాయి, చెమ్కీస్ వల్ల ఇసుకు లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఇలా ప్యాకింగ్ చేసేసి జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా మన డ్రెస్సులకు వస్తే బయట షాపుల్లో కూడా దొరుకుతున్నాయి.
ఈ కవర్లో పెట్టేసి అయితే బీరువాలో ఒక పక్కన పెట్టామంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ చెంకీలు కూడా ఎక్కడ అంటుకోవు. ఇంకా చేతులకు చూడండి మడతేసినందుకే ఎలా ఉన్నాయో, నా చేతి నిండా అంటుకున్నాయి అన్నమాట. ఇంక ఈ వీడియో అయిపోయింది. హాయ్ హలో అండి, ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఆరున్నర అవుతుంది. ఆరున్నర ఆరు గంటలు అలా అవుతుందన్నమాట. మిషన్ మీద నుంచి ఇప్పుడే లేచాను, వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు పెందలాడి తినేస్తారని చెప్పేసి వంట చేస్తున్నాను. ఈరోజు మా వారు పిల్లలు అడిగారని చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ అయితే వండుతున్నాను అనమాట, చూపిస్తారండి. పిల్లలు హాలిడేస్లో ఇంట్లో ఉంటున్నారు కదా, ఇంకా ఏ టైంలో ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదు. ఇంకా పిల్లలకైతే చికెన్ తీసుకొచ్చారనమాట, అదైతే వండుతున్నాను. ఇంకా పెందలాడే తినేస్తారని చెప్పేసి వంట పెందలాడే మొదలుపెట్టాను. ఇంకా రైస్ పెట్టలేదు. పొద్దునైతే వేట ఉంటాయి కదా, మేక మేక తలకాయ కళ్ళు చారు అయితే పెట్టాను. ఈ బౌల్ నిండా పెట్టాను, అయిపోయినాయి అనమాట. పిల్లలకి ఈ వంట అంత ఇష్టం లేదు, మా వారికే పెట్టుకున్నాము. ఆ సూప్ తాగితే ఎండాకాలం చాలా మంచిది. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి కడిగాయి అనమాట. ఇప్పుడైతే కోడిగుడ్లు వచ్చినాయి తీసుకున్నాను. ఇవైతే అట్ట ఉంటుంది కదా కోడిగుడ్లు అట్ట, అవైతే రెండు వందలు అంట. రెండు వందలకి ఇవి తీసుకున్నాను. హాలిడేస్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు కదా, గుడ్డు తింటే చాలా మంచిది మనకి కానీ వాళ్ళకి కానీ. కోడిగుడ్లు తినటం వల్ల చాలా మంచిది. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది. రే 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 ఎవడ్రా వాడు? ఇందులో ఉంది ఎవర్రా? చిను చిను నువ్వేనా? రేలే ఇవన్నీ ఉతికిన బట్టలు రే, ఎందుకు ఇలా చేసా? మొత్తం ఉతికిన బట్టలు మాడితే ఇలా. నేను వీడియో తీయట్లేదులే, వీడియో స్టార్ట్ చేస్తున్నానని చెప్పేసి ఇక వీడియో ముసుగేసుకొని చూడండి ఎలా కూర్చున్నాడు. లేరాలే. మిషన్ దగ్గర నుంచి ఇప్పుడే లేచానమాట. అన్నీ అర్జెంట్ బట్టలేను. ఇదిగోండి ఎక్కడెక్కడే కట్ చేసి పెట్టాను. ఇవాళ కొన్ని కుట్టాను, ఇంకా చేతి పనులు అయితే అవ్వలేదు, హెమ్మింగ్ చేయలేదు. ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇవిగో కుట్టినవి ఇక్కడ పడేసాను, కొన్ని అక్కడ ఉన్నాయి. అన్నీ వంట అయిపోగానే సర్దేసేయాలి. ఇల్లంతా క్లీన్ చేసుకోలేదు. వంట అయిపోతే ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి అవుతుంది. మా పాప ఇప్పుడు దాకా హోంవర్క్ చేసుకొని పిల్లలతో ఆడుతుంది అనమాట. చూడండి ఆట ఆడుతూనే ఉండారు పిల్లలైతే. వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు, అందుకని తీయట్లేదు. చూడండి ఉతికిన బట్టలు మడతేద్దామని పైన వేసాను, ఎలా చేశారు రాక్షసులే. పిల్లల్ని ఎక్కువగా పని చేయండి, నాకు హెల్ప్ చేయండి అని ఇబ్బంది పెట్టట్లేదు. వాళ్ళు పాపం ఇప్పుడే కదా ఈ నాలుగు రోజులే హాలిడేస్లో ఇంట్లో ఉండేది, అందుకని వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు.
ఎందుకో మా పిల్లలకి చికెన్ కర్రీ అంటేనే ఎక్కువ ఇష్టం. వాళ్ళ నాన్న తీసుకొచ్చేది కూడా చికెనే అనమాట. ఇంకా మటన్ తీసుకొచ్చిన ఆ స్మెల్ అయితే అస్సలు మా సాయికి అస్సలు ఇష్టం ఉండదు, వాడు తినడు అనమాట. అందుకని తీసుకురాడు. ఫ్రిడ్జ్లో చూడండి ఎక్కడ తిని అక్కడే పడేశారు. పా పిల్లలు మామూలు పిల్లలు కాదు. బాక్సులు మూతలు తీసేయను, ఎక్కడ ఎక్కడ పడేయను, రచ్చ రచ్చ చేసి పెడతారు. ఇంకా చికెన్ ఉడుకుతుంది కదా, పిల్లలు కోడిగుడ్లు చూడంగానే మా చిన్ను అయితే ఎగ్ వేసి ఆమ్లెట్ వేసేయమన్నాడు, వాడి కోసం అయితే వేస్తున్నాను. కోడిగుడ్లు అయితే రెండు మూడు రోజుల నుంచి లేవండి అసలు. లేకపోయేసరికి ఎగ్ రోజు అలవాటు కదా, వాళ్ళకైతే వేయలేదు. ఇంక ఇప్పుడు చూడంగానే వెంటనే ఆమ్లెట్ వేసేయమన్నారు. ఒక ఎగ్ పగల కొట్టేసి కొంచెం ఉప్పు వేసి వేసేసాను. ఈ పిల్లలకి మనం ఇప్పుడు చేసి పెట్టిందే ఒంటికి పట్టిద్ది అనమాట, చాలా బలం కూడా. అందుకని చెప్పి వెంటనే వేసిస్తున్నాను. హాలిడేస్లో ఉన్నప్పుడే తింటారు, మళ్ళీ స్కూల్కి వెళ్ళారంటే అస్సలు తినరు అనమాట. తినే అంత టైం కూడా ఉండదు. ట్యూషన్లకు పరిగెత్తను, అక్కడికి పరిగెత్తను, ఇక్కడ పరిగెత్తను, ఇదే సరిపోయిద్ది, తినటానికి టైం కూడా ఉండదు. అందుకని నేను ఇంట్లోనే వేసి పెడతాను. పాపం వాళ్ళు బయటకు వెళ్ళి కూడా ఏం కొనుక్కొని తినరు. వాళ్ళ.